ప్రపంచంలో మొట్టమొదటిగా Calender ఎవరు తయారు చేశారు అన్న విషయాలు ఈరోజు మనము ధ్యానిద్దాం. మన భారతదేశంలో క్రీస్తు పూర్వం మూడు వేల మూడు వందల సంవత్సరాల క్రితం, అంటే ఇప్పటికీ ఐదు వేల మూడు వందల సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారిగా మానవుడు నగర జీవితం జీవించటం మొదలుపెట్టాడు. అప్పుడు కాలాన్ని గణించటం రాదు, సంవత్సరాలను గణించుకున్నారు. ఎండాకాలం, శీతాకాలం, వర్షాకాలం, ఈ విధంగా ఒక సీజన్ తిరిగి వచ్చినప్పుడు ఒక సంవత్సరం కాబోలు అని అనుకున్నారు. తర్వాత కాలంలో వ్యాపార వర్తకాలు చేస్తున్నప్పుడు ఎప్పుడైతే వ్యవసాయం చేయటం మొదలుపెట్టారో ఈ వ్యవసాయం ద్వారా వచ్చిన అధిక దిగుబడులను భాండాగారాల్లో పెట్టుకుని ఎక్కువ స్థాయి అయినప్పుడు ఇతర దేశాలకు వ్యాపార వర్తకాలు చేయటం మొదలుపెట్టారు. వ్యాపార వర్తకాలు ఇలా చరిత్రలో చేయటం మొదలయ్యాయి. తర్వాత సింధు నాగరికత వాళ్ళు రోడ్డు రవాణా ద్వారా, సముద్ర మార్గం ద్వారా వ్యాపార వర్తకాలు చేసేవారు. ఆ కాలంలో క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారిగా ఒక Calender కనుగొన్న నాగరికత ఎవరిది అంటే అది మెసొపొటేమియా నాగరికతకు చెందిన సుమేరియన్లు. వాళ్ళనే తర్వాత కాలంలో బబులోను వాళ్ళు అంటారు, బాబిలోనియన్స్. వీళ్ళు సూర్యుడి యొక్క కదలికలు చూచి, చంద్రుడి యొక్క కదలికలు చూచి కాలాన్ని గణించటం నేర్చుకున్నారు. దీనికి మూల కారణం ఆదికాండం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను అని ఉంది. ఇక్కడ క్యాలెండర్లు రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది సోలార్ Calender, సూర్యుని యొక్క కదలికలను బట్టి కాలాన్ని గణించటం. లూనార్ Calender రెండవది, చంద్రుని యొక్క కదలికలను బట్టి కాలాన్ని గణించటం. మొట్టమొదటిసారిగా Calender తయారు చేసుకున్న వాళ్ళు ఎవరంటే సుమేరియన్లు. వీళ్ళు మూడు వందల అరవై రోజులు కలిగి పన్నెండు నెలలు కలిగిన క్యాలెండర్ని తయారు చేసుకున్నారు. వీళ్ళు కూడా వ్యాపార వర్తకాలు చేసేవారు కాబట్టి ఇలా Calender తయారు చేయటం వీరి దగ్గర నుంచి ఐగుప్తీయులు కూడా నేర్చుకున్నారు. ఐగుప్తీయులు సముద్రానికి ఆటుపోటు ఎలా ఉంటుందో అలాగే నైలు నది కూడా ఒకసారి ఎండిపోవటం, అలాగే సస్యశ్యామలంగా ఉండటం, నది ప్రవహించటం వంటి సమయాన్ని బట్టి వీళ్ళు క్యాలెండర్ తయారు చేసుకున్నారు. వీళ్ళు కూడా పన్నెండు నెలలు తయారు చేసుకుని ఈజిప్టియన్ క్యాలెండరు తయారు చేసుకున్నారు. తర్వాత కాలంలో ఐగుప్తు నుండి క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరు సంవత్సరం నుండి హిబ్రూ క్యాలెండర్ మొదలైంది. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం మొదటి నుంచి చూస్తే మోసే అహరోన్లు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగు సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల అని వ్రాయబడింది. ఎప్పుడైతే ఇస్రాయేలీలు ఎర్ర సముద్రం దాటుతారో అక్కడ నుండి మొదటి నెల మొదలైంది. తర్వాత సంఖ్యాకాండము మొదటి అధ్యాయంలో వీళ్ళు సీనాయి కొండ దగ్గర ఉంటూ మన్నాను రెండు సంవత్సరాలు తిని అక్కడ ఉన్నారు. అక్కడ నుండి సంవత్సరాలు లెక్కించటం హెబ్రీలకు మొదలైంది. హెబ్రీ భాష హేబేరు కాలం నుండి వచ్చింది. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారి ఆదికాండం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో హెబ్రీయుడైన అబ్రాము అని మనకు కనబడుతుంది. హెబ్రూ అనేది పురాతనమైన భాష కాదు. తర్వాత మనం చూస్తే యూదా రాజైన ఆహాజు యొక్క ముద్ర ఇది. ఆహాజు రాజు యొక్క చేతి ఉంగరం ముద్ర. అలాగే హిజ్కియా రాజు కూడా చెందినది. క్రీస్తు పూర్వం ఏడు వందల పదిహేను నుండి ఆరు వందల ఎనభై ఏడు వరకు హిజ్కియా రాజు పరిపాలించాడు. ఇతను ఆహాజు రాజు యొక్క కుమారుడు, పదమూడవ యూదారాజు. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం చూస్తే హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చింది. అప్పుడు యెషయా ప్రవక్త వచ్చి నీవు మరణించబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని అంటాడు. అప్పుడు హిజ్కియా కన్నీటితో ప్రార్థించినప్పుడు యెషయా నడిమిసాలలో నుండి అవతలకి వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను, మూడవ దినాన నీవు మందిరానికి ఎక్కిపోతావు, పదిహేను సంవత్సరాలు నీ ఆయుస్సు ఇస్తాను అని అన్నప్పుడు పిమ్మట యెషయా అంజూర పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడ్డాడు. అప్పుడు హిజ్కియా సూచన అడిగినప్పుడు దేవుడు ఆహాజు గడియారపు పలక మీద నీడ పది మెట్లు వెనక్కి పోయేలా చేస్తానని చెప్పాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆహాజు కాలంలో ఒక గడియారం ఉండేది. ఆ గడియారానికి మెట్లు కూడా ఉన్నాయి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చూస్తే యెహోవా తాను పలికిన మాట నెరవేర్చుననుటకు ఇది యెహోవా వలన నీకు కలిగిన సూచన. ఆహాజు ఎండ గడియారం మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా పది మెట్లు ఎక్కజేసేదను. అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది పది మెట్లు మరలా ఎక్కాను. అంటే సన్ డైల్ అనేది వీళ్ళకి ఉండేది. వాళ్ళకి సమయం సాయంత్రం ఆరు గంటల నుండి రోజు మొదలవుతుంది. వీళ్ళకి ఎండ గడియారం ఉండేది. ఈ ఎండ గడియారానికి ఒక పుల్ల ఉంటుంది. ఆ నీడ ఎలా పడుతుందో దాన్ని బట్టి గంటలో డివైడ్ చేసుకునేవారు. అంటే పన్నెండు గంటలు ఇంటూ రెండు ఇరవై నాలుగు గంటలు. ఇది హిజ్కియా కాలం నాటిది. ఇలాంటివి ఎన్నో గడియారాలు ఉండేవి. తర్వాత అలెగ్జాండర్ చక్రవర్తి క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో మాసిదోనియా నుండి బయలుదేరి సిరియా మీదుగా యెరూషలేం మీదుగా ఐగుప్తుకి వెళ్ళి ఐగుప్తులో విజయాన్ని సాధించి అలెగ్జాండ్రియాని స్థాపించి అక్కడ నుండి ఇరాక్ దేశానికి వెళ్ళి అక్కడ పర్షియా మాదీయులను ఓడిస్తూ బబులోను, షూషను, ఇగ్బతానా, పర్సిపోలిస్, పాసర్గడ్ అనే ప్రదేశాల్లో గెలిచి ఇరాన్లో ఇంకొక అలెగ్జాండ్రియాని స్థాపించి భారతదేశపు సరిహద్దుల దాకా వచ్చి సింధు నదిని దాటి వెనక్కు తిరిగి బబులోని దేశానికి వెళ్ళినప్పుడు అలెగ్జాండర్ చనిపోయాడు. ఆ సమయంలోనే గ్రీకుల సంప్రదాయాలు భారతదేశంలోనికి చొచ్చుకుని వచ్చాయి. అలెగ్జాండర్ తర్వాత అతని సామ్రాజ్యం నాలుగు సామ్రాజ్యాలుగా విడిపోయింది. ఆ సమయంలో భారతదేశంలో నందరాజులు వాళ్ళ రాజ్యం పడిపోవటం, ఆ సమయంలో చంద్రగుప్త మౌర్యుడు రాజు అవటం, ఆ తర్వాత కాలంలో అశోక చక్రవర్తి పుట్టటం, ఇలా చరిత్ర నడుస్తూ వచ్చింది. అశోక చక్రవర్తి మూడవ శిలాశాసనం మీద ఏడవ లైన్లో దువాద సావసాబి సితేనా అంటే నేను పరిపాలిస్తున్న పన్నెండవ సంవత్సరంలో అనే మాట ఇక్కడ రాశాడు. అక్కడ తిథి నక్షత్రాలు చెప్పలేదు. అప్పటికి రాసులు ఇవన్నీ కూడా ఇంకా రాలేదు. మౌర్య సామ్రాజ్యం పడిపోయిన తర్వాత సింగులు వచ్చారు. సింగులకి పార్లల్గా గ్రీకో బ్యాక్టీరియన్స్ కూడా వచ్చారు. వీళ్ళ ద్వారా గ్రీకుల ఆచారాలు భారతదేశంలోనికి రావడం జరిగాయి. గ్రీకుల తర్వాత శకులు వచ్చారు, అంటే ఇండోసెకియన్స్. శకుల కాలం అయిపోయిన తర్వాత కుషాన్లు రాబోతున్నప్పుడు ఆ సమయంలో బుద్ధిజం ఇండియా నుండి బయటికి వెళ్ళింది. కాబట్టి గాంధారాలో బుద్ధుడికి మొట్టమొదటిసారిగా విగ్రహాలు చెక్కబడ్డాయి. ఉత్తరప్రదేశ్లో మధురలో కూడా బుద్ధుడికి మొట్టమొదటిసారిగా విగ్రహాలు చెక్కబడ్డాయి. కుషాన్ల కాలంలో ఇండియాలోకి గోల్డ్ వచ్చింది. కుషాన రాజైన కనిష్కుడు భారతదేశాన్ని పాలిస్తున్న సమయంలో ఇండియాలో గోల్డ్ కాయిన్స్ మింటింగ్ చేయబడ్డాయి. కనిష్కుడు రాజయ్యాక అప్పటి నుండి కుషానా Calender మొదలైంది. ఇప్పుడు Calender గురించి చూద్దాం. మొట్టమొదటి Calender సుమేరియన్ Calender, క్రీస్తు పూర్వం నాలుగు వేల ఒక వంద సంవత్సరాల క్రితం వచ్చింది. రెండవ క్యాలెండర్ ఈజిప్ట్ Calender. మూడవది క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఆరులో హిబ్రూ Calender వచ్చింది. నాలుగవది మయాన్ Calender, దీనికి క్రీస్తు పూర్వం మూడు వేల నూట పద్నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిందని చెప్తారు. ఐదవ Calender గ్రీకు క్యాలెండర్లు. ఇవి వందల క్యాలెండర్లు వచ్చాయి. ఆరవ Calender యేసుక్రీస్తు ప్రభువారు పుట్టబోయే నలభై సంవత్సరాల ముందు రోమన్ Calender వచ్చింది. దీన్నే జూలియన్ Calender అంటారు. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్న Calender.
దీనికి నాలుగు సంవత్సరాలకు ఒకసారి లీప్ ఇయర్ పెట్టడం జరిగింది.
తర్వాత ఏడవదిగా సకా Calender ఏడి డెబ్బై ఎనిమిదిలో వచ్చింది. శకరాజైన సస్తన ఇండియాలో ఒక లోకల్ రాజును ఓడించినప్పుడు అతడు విజయం సాధించినందుకు క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో శకా Calender మొదలైంది. మన భారత ప్రభుత్వం ఇప్పుడు రెండు క్యాలెండర్లు ఫాలో అవుతుంది. ఒకటి గ్రెగోరియన్ Calender మరియు సకా Calender. తర్వాత ఎనిమిదవది కుషాన్లు మన భారతదేశం వచ్చినప్పుడు కనిష్కుడి కాలంలో నూట ఇరవై ఏడు ఏడిలో కుషాన Calender మొదలైంది. తొమ్మిదవది చాలా కాలం తర్వాత గుప్త Calender వచ్చింది. ఇది చంద్రగుప్త మౌర్యుడి కాలం నుంచి, కానీ కాలాన్ని ఇతను వెనక్కు గణించి గుప్తరాజులు ఎప్పటి నుండి అయితే పరిపాలన మొదలుపెట్టారో అప్పటి నుండి వీళ్ళ Calender మొదలుపెట్టించారు. జూలియన్ క్యాలెండర్కి గ్రెగోరియన్ క్యాలెండర్కి ఒక చిన్న తేడా ఉంది. అదేంటంటే జూలియన్ క్యాలెండర్కి three sixty five point two five days ఉంటే గ్రెగోరియన్ క్యాలెండర్ని ఇంకా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి three sixty five point two four two five days అని పదిహేను వందల ఎనభై రెండులో అక్టోబర్ నాలుగున గ్రెగోరియన్ Calender తెచ్చారు. విక్రమ Calender చంద్రగుప్తుడు క్రీస్తు శకం మూడు వందల డెబ్బై ఐదు నుండి నాలుగు వందల పద్నాలుగు మధ్యకాలంలో దీన్ని విక్రమకాలం అంటారు. ఇతనుకున్న టైటిల్ శ్రీ విక్రమ. శ్రీ విక్రమ అని కాయిన్ మీద కూడా ఆయన రాయించుకున్నాడు. శిలాశాసనం మీద చూస్తే it is only from the ninth century అని ఉంది. తొమ్మిదవ శతాబ్దపు Calender. యేసుక్రీస్తు ప్రభువారు మరణించి పునరుత్థానుడైన తర్వాత తొమ్మిది వందల సంవత్సరాల తర్వాత మొదలైంది ఈ విక్రమ Calender. తర్వాత క్రీస్తు శకం ఆరు వందల ఇరవై రెండు నుండి హిర్జీ Calender మొదలైంది.